సీత శ్రీరాముల వారు సిరిబంతులాటలాడి మళ్ళీ వనములకెళ్ళి మళ్ళీ పువ్వులు కోసి, మళ్ళీ వనములకెళ్ళి మళ్ళీ పువ్వులు కోసి మా సీత శ్రీరాముల వారు సిరిబంతులాటలాడి చంపింగి వనములకెళ్ళి చంపింగి పూలు కోసి మా సీత శ్రీరాముల వారు సిరిబంతులాటలాడి విరజాజి వనములకెళ్ళి విరజాజి పూలు కోసి, విరజాజి వనములకెళ్ళి విరజాజి పూలు కోసి మా సీత శ్రీరాముల వారు సిరిబంతులాటలాడి మా సీత శ్రీరాముల వారు సిరిబంతులాటలాడి గులాబీ వనములకెళ్ళి గులాబీ పూలు కోసి మా సీత శ్రీరాముల వారు సిరిబంతులాటలాడి చామింతి వనములకెళ్ళి చామింతి పూలు కోసి మా సీత శ్రీరాముల వారు సిరిబంతులాటలాడి లిల్లీ వనములకెళ్ళి లిల్లీ పువ్వులు కోసి, లిల్లీ వనములకెళ్ళి లిల్లీ పువ్వులు కోసి మా సీత శ్రీరాముల వారు సిరిబంతులాటలాడి మా సీత శ్రీరాముల వారు సిరిబంతులాటలాడి.